ప్రేమగల తండ్రి, దయగల దేవ, కృపా కనికరములు గల మా తండ్రి, వందనాలు చెల్లిస్తున్నాం, ఆరాధిస్తూ పూజిస్తున్నాం నాయన. సాయంకాల వాళ్ళ పరిచర్య కొరకై మమ్మల్ని సిద్ధపరిచినందుకు వందనాలు చెల్లిస్తున్నాం నాయన. నా తండ్రి ప్రభా, కూడికి వచ్చిన బిడ్డలను బట్టి స్తోత్రాలు. ఇంకా ఎవరైనా రావాల్సి ఉంటే సకాలంలో తీసుకొని రండి ప్రభా, నీకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాం. మహిమ రాజ్యంలో నుండి నా తండ్రి మాకు అనేక సహాయాలు అందించండి ప్రభా. భూలోకంలో నా తండ్రి ప్రభా మమ్మల్ని ఆత్మీయంగా బలపరచండి, ఆత్మీయంగా స్థిరపరచండి, ఆత్మీయ నా తండ్రి మార్గములో మమ్మల్ని నడిపించమని ప్రార్థిస్తున్నాం. మా విశ్వాసం వృద్ధిపరచండి తండ్రి, విశ్వాసములో బలపరచండి. అంతకంతకు విశ్వాసములో మేము అభివృద్ధి పొంది నా తండ్రి ప్రభా నీ చేత మెప్పు పొందేవారంగా, ఘనత పొందేవారంగా మమ్మల్ని సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం. మాదిరికరమైనటువంటి జీవితాన్ని మాకు ప్రసాదింపచేయండి. నీ వాక్యముతో మమ్మల్ని బలపరచమని తండ్రి నీకే మహిమ, ఘనత, స్తుతి, ప్రభావాలు చెల్లిస్తూ ప్రభు అయిన యేసయ్య నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. వాక్యం చదువుకుందాం, వాక్యం చదువుకుందాం, వాక్యం చదువుకుందాం. కీర్తనల గ్రంథము, కీర్తనల గ్రంథము, కీర్తనల గ్రంథము 57వ కీర్తన, 57వ కీర్తన, 57వ కీర్తన, 57వ కీర్తన, 57వ కీర్తన, 57వ కీర్తన కలిసి చదువుకుందాం. 57వ కీర్తన 2వ వచనం కలిసి చదువుకుందాం. 57:2. మహోన్నతుడైన దేవునికి, నా కార్యము సఫలం చేయ దేవునికి నేను మొరపెట్టుచున్నాను. చాలు. కాబట్టి మహోన్నతుడైన దేవునికి, నా కార్యము సఫలం చేయ దేవునికి నేను మొరపెట్టుచున్నాను అని దావీదు అంటున్నాడు. మన దేవుడు మహోన్నతుడు, గొప్పవాడు. మన దేవుడు మహోన్నతుడు, గొప్పవాడు. ఆయన గొప్పతనం అంతా కూడా తన బిడ్డలకు చూపించేవాడుగా ఉంటూ వస్తున్నాడు అనమాట. కాబట్టి దేవుడు దావీదు తన జీవితంలో మహోన్నతుడైన దేవునికి, నా కార్యము సఫలం చేయ దేవునికి నేను మొరపెట్టుచున్నాను అంటున్నాడు. కాబట్టి మన దేవుడు మహోన్నతుడైనటువంటి దేవుడు. తన దగ్గర మొరపెట్టే బిడ్డలకి, తన దగ్గర గోజాడే బిడ్డలకి సహాయం చేసే దేవుడు అనమాట. మనకు ప్రతి విషయంలో సహాయం చేయుటకు శక్తిమంతుడైనటువంటి దేవుడు. చూడండి, ఎస్తేరు గ్రంథం, ఎస్తేరు గ్రంథము ఎస్తేరు గ్రంథం, ఎస్తేరు 4వ అధ్యాయం, ఎస్తేరు 4వ అధ్యాయం, ఎస్తేరు గ్రంథము 4వ అధ్యాయం 14వ వచనం నుండి మనం చదువుకుందాం. 14వ వచనం నుండి, నీవు ఈ సమయమందు ఏమీ మాట్లాడక మౌనంగా నున్న ఎడల యూదులకు సహాయము విడుదలయు మరి ఒక దిక్కు నుండి వచ్చును గాని నీవు నీ తండ్రి ఇంటి వారును నశింతురు. నీవు ఈ సమయమున బట్టియే రాజ్యమునకు వచ్చితివేమో ఆలోచించుకోమని చెప్పుమనెను. అప్పుడు ఎస్తేరు మొర్దెకైతో మరలా ఇట్లనెను, నీవు పోయి షూషనునందు కనబడిన యూదులందరినీ సమాజ మందిరమునకు సమకూర్చి నా నిమిత్తం ఉపవాసముండి 3 దినములు అన్నపానములు చేయకుండా నేనును నా పనికత్తెలను కూడా ఉపవాసముందుము. ప్రవేశించుట న్యాయము యుక్తము, న్యాయ వ్యతిరేకముగా నున్నను నేను రాజునొద్దకు ప్రవేశించుదును, నేను నశించను నశించెదను. అటువలనే మొర్దెకై బయలుదేరి ఎస్తేరు తనకు ఆజ్ఞాపించిన దంతటి ప్రకారముగా జరిగించెను. చాలు. ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా వాళ్ళు షూషను దేశానికి వలస పోవాల్సి వచ్చింది. షూషను దేశానికి వెళ్ళవలసి వచ్చింది. షూషనీలు ఇశ్రాయేల్ దేశం మీద, కనాను దేశం మీద యుద్ధం చేసి ఇశ్రాయేల్ని జయించి వాళ్ళందరినీ కూడా షూషను కోటకి తీసుకెళ్తూ వచ్చారు. అయితే వాళ్ళతో పాటు మొర్దెకై అన్న కూతురు అయిన ఎస్తేరు కూడా ఆ షూషను దేశానికి వెళ్తూ వచ్చిందనమాట. వెళ్తూ వచ్చి అక్కడ వారు కాపురం చేస్తున్నారు. అక్కడ వారు కాపురం చేస్తున్నారు. మొర్దెకైకి ఆ షూషను కోటలో ఒక ఉద్యోగం వచ్చింది. ఆ ఉద్యోగము వస్తూ వచ్చింది. ఏంటి ఆ ఉద్యోగం అంటే, దూరము దగ్గర కాపలి ఉండేటువంటి ఉద్యోగం. సైనికులు వెళ్తున్నప్పుడు వస్తున్నప్పుడు ఆ ద్వారము దగ్గర ఉండి వారిని కనిపెట్టుకొని ఉండేటువంటి ఉద్యోగము ఇస్తూ ఇచ్చారనమాట. అయితే ఆ కారణాన్ని బట్టి ఆయన అక్కడ కర్ర పట్టుకొని షూషను కోట ముందు ఆయన ఉంటాడు. షూషను కోట ముందు ఉంటాడనమాట. ఎంతోమంది వస్తుంటారు, ఎంతోమంది పోతుంటారు, ఎంతోమంది వస్తుంటారు, ఎంతోమంది పోతుంటారు. ఎవరు కూడా మొర్దెకైని పట్టించుకోలే. మొర్దెకై కూడా ఎవరిని పట్టించుకోలే. మొర్దెకై కూడా ఎవరిని పట్టించుకోలేదు. అయితే హామాను అనేటువంటి వ్యక్తి మొర్దెకైని పట్టించుకున్నాడు. హామాను లోపలికి వచ్చినప్పుడు మొర్దెకై పట్టించుకోలే. హామాను లోపలికి వెళ్ళినప్పుడు మొర్దెకై పట్టించుకోలే. అయితే ఆ విషయమై మొర్దెకై కోపం వచ్చింది. ఆ విషయమై మొర్దెకై కోపం వచ్చింది. నేను రాజనగర్లో రాజు తర్వాత రాజు అంతటి వాడని నేను. రాజు నగర్లో రాజు మాట నా మాట శాసనము, ఎంతో గొప్ప అధికారిని నేను. నా మాట వినకుండా వీడు నేను వెళ్తున్నప్పుడు వస్తున్నప్పుడు నాకు నమస్కారం చేయట్లేదన్న ఒకే ఒక కారణంతోనే మొర్దెకైని చంపాలని ఆలోచించాడు. మొర్దెకైని చంపాలని ఆలోచించి మొర్దెకై బయోడేటా తెలుసుకున్నాడు అనమాట. మొర్దెకై యొక్క అంతా కూడా ఆయన ఎవరు, ఆయన గుట్టంతా తెలుసుకుంటూ వచ్చాడు. ఆయన గుట్టంతా తెలుసుకుంటూ వచ్చాడు అనమాట. ఆయన గుట్టంతా తెలుసుకున్నప్పుడు ఆయన కనాను దేశము నుండి, ఇశ్రాయేలు దేశము నుండి చెరపట్టబడి వచ్చిన వాడనియు, ఆయన యూదుడనియు తెలుస్తూ వచ్చిందనమాట. తెలుస్తూ వచ్చినప్పుడు మొర్దెకై ఏమనుకున్నాడంటే, హామాను ఏమనుకున్నాడంటే, మొర్దెకైని ఒక్కడనే చంపుట దుర్బలము, మొర్దెకైని ఒక్కడనే చంపవద్దు, ఇశ్రాయేలు దేశములో నుంచి వచ్చినటువంటి యూదులందరినీ చంపివేస్తా, యూదులందరినీ షూషను కోటలో లేకుండా వారందరినీ కూడా చంపేస్తానని ఒక ఆలోచన కలిగి ఉంటూ వచ్చాడు. ఆలోచన కలిగి ఉంటూ వచ్చాడు. ఆ ఆలోచనని నెరవేర్చుకోవటానికి ఆయన ఏం చేస్తాడు? ప్రయత్నం చేస్తుంటాడు. ప్రయత్నము చేస్తుంటాడు. ఎలాగైతే యూదుల మీద ఉగ్రత వస్తుంది, ఎలాగైతే యూదుల మీద ఉగ్రత వస్తుందని ఆయన ప్రయత్నం చేస్తాడనమాట. ప్రయత్నం చేసి మొర్దెకైని యూదుల్ని చంపేయాలని చెప్పి ఒక ఆలోచన కలిగి ఉంటాడు. ఆలోచన కలిగి ఉండి హామాను ఏం చేస్తాడంటే, హామాను ఇంటి ముందే మొర్దెకై కొరకు ఒక ఉరికొయ్యి సిద్ధపరుస్తాడు. ఒక ఉరికొయ్యి సిద్ధపరుస్తాడు అనమాట. సిద్ధపరిచి ఎప్పుడైతే రాజు సెలవు తీసుకొని మొర్దెకైని చంపేయాలని చెప్పి ఆలోచన కలిగి ఉంటాడు. దాని కొరకు ఆలోచన చేస్తాడనమాట. అయితే ఈ సంగతి మొర్దెకైకి తెలుస్తుంది. షూషను కోటలో నుంచి యూదులందరినీ చంపేయమని ఒక చట్టం బయలుదేరింది. నువ్వు కాబట్టి ఉపవాసం ఉండి ప్రార్థన చెయ్యి అని చెప్పి మొర్దెకై ఎస్తేరు దగ్గరకు ఒక సమాచారం పంపిస్తాడనమాట. ఏంటంటే, నీవు ఈ దినాన యూదులకు సహాయం చేయుటకే, యూదులకు సహాయం చేయుటకే నువ్వు ఆ స్థానానికి వచ్చావు, యూదులకు సహాయం చేయుటకే రాణిగా చేయబడ్డావేమో, కాబట్టి ఈ దినాన నువ్వు యూదుల్ని జ్ఞాపకం చేసుకో అని చెప్పి మొర్దెకై పంపిస్తాడు, వర్తమానం పంపిస్తాడు. అయితే ఆయన అంటాడు, ఒకవేళ నువ్వు సహాయం చేయకపోయినా యూదులకి ఇంకొక వైపు నుండి, ఇంకొక దిక్కు నుండి సహాయం అందుద్ది, నువ్వు తప్పించుకోలేవు, నువ్వు తప్పించుకోలేవని దూతతో మొర్దెకై వర్తమానం పంపిస్తాడనమాట. అప్పుడు ఎస్తేరు ఆ సంగతి మొర్దెకై పంపించినటువంటి వర్తమానమిని మళ్ళీ అదే వ్యక్తితో ఆమె వర్తమానం పంపించింది అనమాట. నువ్వు వెళ్ళి షూషను కోటలో ఉన్నటువంటి యూదులందరినీ ఒక దగ్గరకు పోగు చేసి ఉపవాస దినం 3 రోజులు యూదులందరూ ఉపవాసం ఉండి ప్రార్థన చేయండి. నేను నా చెలికత్తెలు 3 రోజులుండి ఉపవాసం చేస్తాము. రాజనగరికి ప్రవేశించుట న్యాయం కాదని తెలిసినా కూడా నేను రాజనగరికి ప్రవేశించి ఈ సంగతి చెప్తాను. కాబట్టి నేను నశించినా నశించెదను, నా ప్రజలు బాగుండాలి, యూదులు బాగుండాలి, ఇశ్రాయేలు బాగుండాలి, దేవుని ప్రజలు బాగుండాలని ఆమె వర్తమానం పంపిస్తుంది అనమాట. ఆ ప్రకారమే ఏమవుతుంది, ఇప్పుడు మొర్దెకైని ఉరి తీయటానికి బదులుగా హామోనుని ఉరి తీస్తారనమాట. హామోనునే చంపేస్తాడు. కాబట్టి ఉపవాస ప్రార్థన అనేది మన మీదకు వస్తున్నటువంటి కీడుని, మన మీదకు వస్తున్నటువంటి శాపముని తొలగించుటకు ప్రార్థన. దేవుని శక్తి మనకు తోడుగా ఉంటుంది, దేవుని బలము మనకు తోడుగా ఉంటుంది, దేవుని ఆత్మ మనకు తోడుగా ఉంటుంది. ఈ పాపభూయిష్ట లోకములో, పాపము, రోగము, మరణము నివసిస్తున్న లోకములో దేవుని సహాయం మనకి అందేదిగా ఉంటుంది. కాబట్టి నువ్వు నేను మనము ప్రార్థన చేయాలి. ఎస్తేరు వలె, మొర్దెకై వలె ప్రార్థన చేయాలి. కాబట్టి షూషను కోటలో మొర్దెకైని చంపేద్దాం అనుకున్నాడు, దేవుడు హామోనునే చంపేస్తూ వచ్చాడు. దేవుడు హామోనునే చంపేస్తూ వచ్చాడు. కాబట్టి ఎస్తేరు అంటది, నేను నశించినా నశించెదను, నీ ఇశ్రాయేల్ ప్రజలందరూ క్షేమంగా ఉండాలి. దేవుని ప్రజల కొరకు ఒక చుట్టుపక్కల నుంచి ముప్పులు ముంచుకొస్తున్నాయి, దేశం మీదకి కానీ దేవుని ప్రజల మీదకి కానీ ముప్పులు వస్తున్నాయి. అయితే మనము ఎస్తేరు వలె ప్రార్థన చేయాలి. ఎస్తేరు వలె దేవుడి దగ్గర మనము మొరపెట్టే వారంగా ఉండాలి. కాబట్టి దావీదు అంటాడు, ఆ మహోన్నతుడైన దేవునికి, నా కార్యము సఫలం చేయ దేవునికి నేను మొరపెట్టుచున్నాను. కాబట్టి దేవుడి దగ్గర మొరపెట్టుట ద్వారా మనకు శాంతి సమాధానాలు దొరుకుతున్నాయి. అనేకులు రక్షించబడి దేవుని మార్గంలోకి చేర్చబడతారు. అనేకులు రక్షించబడి దేవుని ఆలయానికి చేర్చబడతారు. దేవుణ్ణి స్తుతించే గుంపులో, దేవుణ్ణి ఆరాధించే గుంపులో దేవునితో దీవెన పొందే గుంపులో, పరిశుద్ధమైనటువంటి ప్రజలతో, సంఘముతో దేవుని ప్రజలు చేర్చబడతారు. కాబట్టి దావీదు తన జీవితంలో మన దేవుడు మహోన్నతుడు అంటున్నాడు. మహోన్నతుడైన దేవునికి, నా కార్యము సఫలం చేయ దేవునికి నేను మొరపెట్టుచున్నాను. మనం మొరపెట్టే వారంగా ఉండాలి. దేవుడి దగ్గర ప్రతి విషయాన్ని మనం మొరపెట్టాలి. మొర్దెకై వలె, ఎస్తేరు వలె మనం మొరపెట్టే వారంగా ఉండాలి. చూడండి, ఆదికాండం 26వ అధ్యాయం, ఆదికాండం 26, ఆదికాండము 26, ఆదికాండము 26వ అధ్యాయము, ఆదికాండం 26, 26, ఆదికాండము 26వ అధ్యాయము 8 నుండి చదువుకుందాం. 8వ వచనం నుండి చదువుకుందాం. అక్కడ అతడు చాలా దినములుండిన తరువాత ఫిలిష్తీయుల రాజైన అబీమెలెకు కిటికీలో నుండి చూచినప్పుడు ఇస్సాకు తన భార్య అయిన రిబ్కాతో సరసమాడుచ కనబడెను. అప్పుడు అబీమెలెకు ఇస్సాకును పిలిపించి, ఇదిగో ఆమె నీ భార్యయే, ఆమె నా సహోదరిని ఎలా చెప్పితివని అడుగగా, ఇస్సాకు ఆమెను బట్టి నేను చనిపోదునేమో అనుకొంటినని అతనితో చెప్పెను. అందుకు అబీమెలెకు, నీవు మాకు చేసిన ఈ పని ఏమి? ఈ జనులలో ఎవడైనా ఆమెతో నిర్భయముగా శయనించవచ్చునేమో. అప్పుడు నీవు మా మీదికి పాతకము తెచ్చిపెట్టు వాడవు గదా, తెచ్చిపెట్టు వాడవు గదా అనెను. అబీమెలెకు ఈ మనుషుని జోలికైనను ఇతని భార్య జోలికైనను వెళ్ళువాడు నిశ్చయముగా మరణశిక్ష నొందునని తన జనుల అందరికీ ఆజ్ఞాపించెను. చాలు. కాబట్టి ఇస్సాకు తన జీవితంలో తన తండ్రితో పాటు కనాను దేశంలో నివసిస్తూ వచ్చాడు. ఇస్సాకు తన తండ్రితో పాటు కనాను దేశంలో నివసిస్తూ వచ్చాడు. తన తండ్రి అయినటువంటి అబ్రాహాము చనిపోయిన తర్వాత కనాను దేశంలో మరలా రెండోసారి కరువు వచ్చింది. ఆ దినాల్లో కరువులు ఎక్కువ వచ్చేటి అనమాట. వర్షాలు పండక, వర్షం పడితేనే నీళ్ళు, పంటలు పండుతాయి, లేకపోతే పంటలన్నీ ఎండిపోయి. ఇప్పుడైతే సైన్స్ పెరిగి మోటార్లు అన్నీ తయారు చేసుకున్నాము, కానీ ఆ దినాల్లో పైనుండి వర్షం కురిస్తేనే భూమి పండాల, లేకపోతే చెరువులో నుంచి పెట్టుకునేవారు అనమాట. కాబట్టి ఇక కనాను దేశంలో అబ్రాహాము కాలంలో ఒక కరువు వచ్చింది.
ఇస్సాకు కాలంలో ఒక కరువు వచ్చింది. కనాను దేశంలో కరువు వచ్చినప్పుడు ఇస్సాకు తన భార్యని, తర్వాత తన పనివారిని, తర్వాత గాడిదల్ని, ఒంట్లని పని ఫిలిష్తీయుల దేశమైనటువంటి గెరారులోనికి వెళ్తూ వచ్చాడు. గెరారులోకి వెళ్ళినప్పుడు గెరారులో అంతా చూశాడు ఇస్సాకు. ఇస్సాకు చూసినప్పుడు గెరారు మనుషులు దేవుడంటే భయం లేనటువంటి వారు, దేవునికి లోబడినటువంటి వారు, మారు మనసు లేనటువంటి ప్రజలు, మారు మనసు లేనటువంటి ప్రజలు, నాజీరు లేనటువంటి ప్రజలు, దేవుని వాక్యము లేనటువంటి ప్రజలు, నిబంధన లేనటువంటి ప్రజలు, వారంతా దేవుని భయం బొత్తిగా లేనటువంటి వారు. అయితే ఆయన్ని కూడా చూసుకున్నాడు. ఆయన్ని చూసుకున్నప్పుడు రెబెకమ్మ ఎంతో చక్కనిదిగా కనబడుతుంది. కాబట్టి ఒకవేళ నా భార్య అంటే ఆమెను కూడటానికి నేను అడ్డుంటానేమో, నన్ను చంపేసి ఆమెను వారు వివాహం చేసుకుంటారేమో భయముతోనే గెరారు మనుషులందరినీ ఇస్సాకు చూసి ఆయన చెప్పాడు. ఈమె గెరారులోకి వెళ్ళినప్పుడు గెరారు మనుషులు అడుగుతూ వచ్చారు, నీతో వచ్చినటువంటి ఈ పనివాళ్ళు, ఈ స్త్రీ ఎవరంటే ఈమె నా చెల్లె అని చెప్తాడనమాట. ఈమె నా చెల్లె అని చెప్తాడు. గెరారులో పని మనుషుల్ని పంపించి ఇస్సాకుని మన దేశానికి బ్రతకటానికి వచ్చినటువంటి పరదేశి అయినటువంటి ఆ ఇస్సాకుని పిలుచుకొని రండి అని అబీమెలెకు రాజు పంపించినప్పుడు భటులు ఉన్న పాటున ఇస్సాకు దగ్గరికి వస్తారు. ఇస్సాకు దగ్గరికి వస్తారు. ఇస్సాకు దగ్గరికి వచ్చినప్పుడు అబీమెలెకు రాజు ఇస్సాకును అడుగుతాడు. ఏమని అడుగుతాడంటే, ఈమె నీ భార్యే, ఈ రిబ్కమ్మ నిశ్చయముగా నీ భార్యే, ఎందు నిమిత్తం మాకు ఆమె నీ చెల్లి అని చెప్పావు? గెరారులో ఉన్న మనుషులు ఆమెను ప్రేమించి ఆమె మీద ఇష్టపడి చెప్తున్నాడట. అబీమెలెకు రాజుతో చెప్తున్నాడు. అబీమెలెకు ఒక రాజు, తన చేస్తే ఏమన్నా చంపేస్తాడేమన్నా భయం లేకుండా ఉన్నది ఉన్నట్లుగా చెప్తున్నాడు. ఈ విషయంలోనేమో అబద్ధమాడాడు, ఆ విషయంలోనేమో నిర్భయంతంగా చెప్తున్నాడు. నేను ఈ దేశానికి వచ్చినప్పుడు ఈ దేశంలో ఈ దేశ ప్రజల దగ్గర దేవుని భయం బొత్తిగా లేదు. కాబట్టి ఈమెను బట్టి నన్ను చంపేస్తారేమని భయపడి, నేను భయపడి ఆమెను నా చెల్లె అని చెప్తూ వచ్చాను అని చెప్తాడనమాట. ఇప్పుడు అబీమెలెకు రాజు తన జనుల దగ్గరకు వర్తమానం పంపించి, మన దేశానికి వచ్చినటువంటి ఇస్సాకు అనేటువంటి వ్యక్తి, రిబ్కమ్మ అనేటువంటి వ్యక్తి, ఆమెనే గాని ఆమె పనివారినే గాని